Katyayani టీచింగ్కి welcome. అసలు ఈ కాత్యాయని టీచింగ్ అనేది ఎందుకు మొదలు పెట్టామనేది ముఖ్య ఉద్దేశం తెలుసుకుందాం. మాది శ్రీ సాయి స్కూల్. అయితే నేను స్కూల్ ప్రిన్సిపల్ని. పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా లాంగ్వేజెస్లో పిల్లలు బాగా పూర్గా ఉంటున్నారు. అన్ని స్కూళ్ళ వాళ్ళు, ఒక స్కూల్ అని కాదు, లాంగ్వేజెస్ బాగా పూర్గా ఉంటున్నారు. ఎంత కార్పొరేట్ స్కూళ్ళకి కానీ ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా బేసిక్స్ తెలియటం లేదు పిల్లలకి. మరి మీరు బేసిక్స్ బాగా చెప్పాలని చెప్పి అడుగుతూ ఉంటారు. మా పిల్లలకైతే సూపర్ సూపర్గా చక్కగా బేసిక్స్ వచ్చు. నా స్టూడెంట్స్ దాదాపు టూ హండ్రెడ్ అబోవ్ పిల్లలు ఇతర దేశాల్లో ఉంటున్నారు. అమెరికా అన్ని దేశాలకి వెళ్ళిపోయిన వాళ్ళే. ఆస్ట్రేలియా వెళ్ళాడు, కెనడా వెళ్ళారు, సింగపూర్ వెళ్ళారు, అలా అన్ని దేశాలకి వెళ్ళారు. అయితే పిల్లలకి చక్కగా బేసిక్స్ చెప్పండి అండి ఛానల్ ద్వారా అని చెప్పి కొంతమంది ప్రేక్షకులు అడగటం జరిగింది. దాని ద్వారాగా మనం ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం. అయితే పిల్లలకి ఆల్రెడీ ఆల్ సబ్జెక్ట్స్ బేసిక్ చెప్తాం. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇవి బేసిక్ చెప్తాం. మరియు మ్యాథ్స్ కూడా బేసిక్ బేసిక్స్ చెప్పబడుతుంది. అలాగే జీకే కంప్యూటర్ కూడా బేసిక్స్ చెప్తాం అన్నమాట. ఆ విధంగా పిల్లల్ని చదువులో చక్కగా రాణింపుగా వచ్చేటట్టు అందరు కూడా పిల్లలు బేసిక్స్ నేర్చుకొని ఫస్ట్ ర్యాంక్లో వచ్చేటట్టు మేము కృషి చేస్తాం. నెక్స్ట్ ఇవి కాకుండా చాలా చాలా పేరెంట్స్కి ఉన్న సమస్యలన్నీ కూడా మాకు చెప్పారు. అవన్నీ కూడా మేము దీంట్లో చెప్పబడుతుంది. మరి పేరెంట్స్ వచ్చేటప్పటికి పిల్లలకి ఏదైనా ఆహార పదార్థాలు ఉంటే అవి తినాల్సినవి, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తినండి, కంటికి మంచిది అదే అని చెప్పి, ఆకుకూరలు తినండి అని అట్లా చెప్పి పేరెంట్స్ చెప్తున్నా కూడా పిల్లలు అసలు వినరన్నమాట. పేరెంట్స్ వచ్చి ఏమి అడిగేవాళ్ళు, మేడం మీరు చెప్పండి, టీచర్స్ చెప్తే కనుక ఖచ్చితంగా వింటారు, మేము చెప్తే వినరు అని చెప్పి అనటం జరిగితే నేను దాన్ని ఇంట్రెస్ట్గా ఇలా వండి పెట్టండి, ఇలా వండి పెడితే ఇంట్రెస్ట్గా తింటారని చెప్పి కూర్చొని చెప్తూ ఉండేదాన్ని. అలా కాకుండా మీరు ఛానల్లో కూడా ఇవన్నీ కూడా పెట్టేసేయండి మేడం అని చెప్పి అడగటం జరిగింది. ఇవి కాకుండా పిల్లలకి అచ్చగా మనం టీచింగ్ సెక్షన్ ఒకటి, ఫుడ్ ఐటమ్ ఒకటి పెడితే బోరుగా ఉంటుంది కదా, వాళ్ళకి చిన్న చిన్న కథలు కూడా ఈ ఛానల్ ద్వారా చెప్పబడుతుంది. వాళ్ళకి పెద్దవాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ చక్కగా ఉపయోగంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం చిన్నపిల్లలు చేస్తున్న పనులు అవి చూస్తూ ఉంటే పెద్దవాళ్ళైనా సరే, చాలా ఏజ్డ్ వాళ్ళైనా, నడివయసు వాళ్ళైనా, ఎవరైనా సరే పిల్లలు చేస్తూ పిల్లలతో పాటు మనం మె మెలుగుతూ ఉన్నామనుకోండి, మనకి షుగర్లు, బీపీలు ఏవి కూడా మన దరిదాపు కూడా రావు. ఎప్పుడు కూడా యాక్టివ్గానే ఉంటాం. ఎప్పుడు ఇప్పుడే కొత్తగా మనం రెడీ అయ్యామా, ఇవాళ ఒకరోజే ఉన్నామా యాక్టివ్గా అని కాదు, ఎప్పటికీ యాక్టివ్గానే ఉంటాం. ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉండగలుగుతాం. లైఫ్ మొత్తం కూడా హ్యాపీ హ్యాపీగానే ఉంటుంది. సాడ్ ఏదన్నా ఉందంటే అది అంతటితో వదిలేసేసేయాలి, మనం కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. అలా జరగాలి అంటే మనం ఎక్కువ పిల్లలతో గడపాలి.
పిల్లలతో గడి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు అందరూ కూడా చెప్తున్నారు, సైంటిస్టులు అందరూ కూడా చెప్తున్నారు, పిల్లలతో గడిపిన వాళ్ళకి ఎవరికి కూడా షుగర్లు, బీపీలు ఇలాంటివి కొన్ని కొన్ని జబ్బులు కూడా నయమైపోతాయని చెప్పి, ఏవి మన చెంతకు కూడా రావని. ఇప్పుడు మేము టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మేము వాళ్ళతోనే గడుపుతాము. మరి పేరెంట్స్ అందరూ కూడా, పేరెంట్స్ కానీ ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా సరే మీరు చక్కగా ఈ ఛానల్ చూడండి, మీకు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేటట్టు మేము పెట్టే ఫుడ్ ఐటమ్స్ కానీ ఛానల్లో మరి పిల్లలకి చెప్పే బేసిక్స్ కానీ అవి కూడా మీరు వినొచ్చు. అంటే బేసిక్స్ మీకు తెలియవని కాదు, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అని వాళ్ళ చిన్న చిన్న మాటలతో మీరు వినొచ్చు. అలాగే లోయర్ సెక్షన్లో ఉండే పిల్లలు, ప్రైమరీ స్కూల్స్ పిల్లలు కూడా మీకు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చూపించబడతాయి. ఆ ప్రైమరీ పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అవన్నీ విన్నారంటే కనుక మీకు మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుందన్నమాట. మీకు చాలా చాలా పెద్దవాళ్ళకు కూడా కొన్ని స్టోరీస్ అవి చెప్తాము. మళ్ళీ పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా పెంచితే వాళ్ళు ఎలా తయారవుతారు అవి కూడా మమ్మల్ని పేరెంట్స్ అడగటం జరిగింది. అవి కూడా మీకు ఈ ఛానల్లో తెలపబడతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మీ నేను ఆధ్యాత్మిక చింతనలో కల్పవృక్షం అనే ఛానల్ పెట్టాను. చెప్తే అవి బాగుంది మేడం, మరి ఇవి కాకుండా మీరు అది చేస్తూనే మరి మీరు ఇది కూడా ఛానల్ పెట్టండి అని ఫోర్స్ చేస్తున్నారు. అందుకారణంగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు ముందు ముందు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చక్కగా ఉపయోగంగా ఉంటుంది. ఇవి కాకుండా ఎవరికైనా కానీ ఇప్పుడు అచ్చగా పేరెంట్స్ పిల్లలే కాకుండా ఎవరైనా తెలుగు బేసిక్స్ అసలు నేర్చుకోవాలంటే ఎలా అని ఇతర భాషల వాళ్ళైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు. తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏవైనా స్పష్టంగా ఉంటాయి ఎవరికైనా కానీ. ఇది మనకి రాలేదు అనుకుంటే ఆ సబ్జెక్ట్ మా దగ్గర ఉంది. Maths, Telugu, Hindi, English, G K, computer అలా ఆ అదర్ సబ్జెక్ట్స్ కూడా చెప్తున్నాం. ఆ విధంగా మేము మా సేవలు మీకు అందిస్తున్నాం. మన పిల్లలకి ఏదైనా బేసిక్స్ రావట్లేదు అని అనుకుంటే మీరు ఈ ఛానల్ చూసి వాళ్ళకి బేసిక్స్ చెప్పచ్చు. ఈ ఛానల్ ఆన్ చేసి పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళు బేసిక్స్ అన్నీ కూడా స్పష్టంగా నేర్చుకోగలుగుతారు. అయితే కల్పవృక్షం ఛానల్ కూడా చక్కగా మీరందరూ ఆదరించి ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా Katyayani teaching ఛానల్ కూడా ప్రేక్షకులందరూ కూడా చక్కగా మీ ఆదరాభిమానాలతో మున్ముందుకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఈ ఛానల్ పెట్టిన ఉద్దేశం పిల్లలు, పెద్దలు, నడి వయస్కులు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ ఛానల్ ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. కాత్యాయని టీచింగ్కి స్వాగతం. మనం ఈరోజు పిల్లలకి లాంగ్వేజెస్ అన్నీ కూడా బాగా పూర్గా డల్గా ఉంటున్నారు. మన అన్ని స్కూల్స్లో కూడా పిల్లలు ఎవరిని కదిలిచ్చినా లాంగ్వేజెస్ వీక్, లాంగ్వేజెస్ వీక్ అంటున్నారు. ప్రతి పిల్లలకి కూడా మన మాతృభాష తెలుగు అనేది చదవటం రాయటం రావట్లేదు అసలు.
నెక్స్ట్ వచ్చేటప్పటికి హిందీ. ఇంగ్లీష్ అయితే ఇప్పుడు అంత పిల్లలు ఇంగ్లీష్ మీడియమే కాబట్టి కొంతవరకు పర్వాలేదు. అయితే ఇంగ్లీష్ కూడా మీకు బేసిక్స్ ఏంటి ఎలాగాని మా ఛానల్ ద్వారా తెలియపరుస్తాం. అలాగే హిందీ కూడా హిందీ కూడా బేసిక్స్ అన్నీ చెప్పబడతాయి. మరియు ఇప్పుడు మనం ఈ వైల్డ్ ఈ రోజున తెలుగుతో మొదలు పెడదాం. మన మాతృభాష తెలుగు కాబట్టి మనం ఈరోజు మొట్టమొదటిసారిగా తెలుగుతో స్టార్ట్ చేద్దాం. అయితే తెలుగు చాలా ఈజీ, ఎవ్వరూ కష్టం అనుకోకూడదు. ప్రతిదీ మనకు రాలేదు అని అంటే రాకుండానే ఉంటుంది, నాకు వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది. పిల్లలు ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి ఇవాళ టీచింగ్ చెప్పబడుతుంది. ఇవాళ బోధన మొత్తం కూడా తెలుగు సబ్జెక్ట్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలకి ఇది బాగా ఉపయోగంగా ఉంటుంది. పోనీ ఈ క్లాసెస్సే కాకుండా తెలుగు అసలు నాకు చదవటం రాదు, రాయటం రాదు అనే వాళ్ళు ఏ క్లాస్ వాళ్ళైనా ఈ క్లాసెస్ వినొచ్చు. అయితే ఇప్పుడు మన తెలుగు అక్షరాలన్నీ ఫస్ట్ తెలుసుకుందాం. తెలుగు అక్షరాలు మొత్తం కూడాను యాభై ఆరు యాభై ఆరు అక్షరాలు తెలుగు అక్షరాలు మొత్తం. అయితే వీటిల్లో ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, అలు, అలు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా, అం, ఆహా. తర్వాత వచ్చేటప్పటికి ఖ, ఖ, ఘ, ఘ, ఇన్యా, చ, చ, ఛ, జ, జ, ఝ, ఇణి, త, థ, డ, ఢ, అణ, త, థ, డ, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, అళ, అక్ష, బండ్ర. ఇవి మొత్తం కూడాను తెలుగు అక్షరాలు. ఈ తెలుగు అక్షరాల్లో ఇక్కడ మనకి చూపెడుతున్నారు చూసారా, సున్నా, అర సున్నా, ఇది ఈ రెండు కూడా ఇలా రాస్తే ఇది విసర్గ అంటారనమాట. సున్నా, అర సున్నా, విసర్గ. అయితే వీటిల్లో ఆ నుండి అమ్మహ దాకా ఉన్నాయి చూసారా, వాటిల్ని అచ్చులు అంటాం. ఈ అచ్చులు పదహారు. ఆ నుండి అమ్మహ దాకా ఉన్న అక్షరాలు మొత్తం కూడా మనం అచ్చులు అని అంటాం. ఈ అచ్చులు వచ్చేటప్పటికి పదహారు.
ఆ తర్వాత సున్నా, అర సున్నా, విసర్గ ఇవి ఉన్నాయి చూసారు కదా. ఇవి వచ్చేటప్పటికి ఉభయాక్షరాలు అంటారు వీటిల్ని. ఈ ఉభయాక్షరాలు మూడు. మళ్ళీ అలాగే కా నుండి బండిరా దాకా ఉన్న ఈ అక్షరాలన్నీ కూడాను హల్లులు అంటాం. ఈ అక్షరాలను ఏమంటాం? హల్లులు అంటాం. కా నుండి బండిరా దాకా ఉన్న అక్షరాల్ని హల్లులు అంటాం. ఇవి వచ్చేటప్పటికి ముప్పై ఏడు. ఈ అచ్చులు పదహారు, ఉభయాక్షరాలు వచ్చేటప్పటికి మూడు, హల్లులు వచ్చేటప్పటికి ముప్పై ఏడు, మొత్తం కలిపి యాభై ఆరు అక్షరాలు. ఈ యాభై ఆరు అక్షరాలు మన తెలుగు అక్షరాలు. వీటిల్ని వీటిల్ని కొన్ని వాడుక భాషల్లో లేవు. అయితే ఆ వాడుక భాషల్లో లేనివి మనం ఉపయోగంలో లేకుండా ఉన్నాయి. కానీ తెలుగు అక్షరాలు ఎవరిని అన్నిటినీ కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. వీటిల్ని మనం మర్చిపోకూడదు. వాడుక భాషలో లేనివి మాత్రమే నేను ఇక్కడ బాక్స్ చుట్టాను చూడండి. రూ, ఇదేమో రూ, ఇది ఋషికి వాడతాము. అట్లా కొన్ని పదాల్లో ఇది ఉపయోగపడుతుంది. రూ. తర్వాత అలు, అలు. ఇవి వచ్చేటప్పటికి కొన్ని వేదం అలాంటి పుస్తకాల్లో అవి పొందుపరిచి ఉంటాయి. అవి కూడా మన మనకు వాడుక భాషలో లేవు కానీ అక్షరాల్లో పొందుపరుచున్నాయి అన్నమాట. అయితే ఛా, ఛా, జా ఇవి కూడా మనకి వాడుక భాషలో లేవు. మేము బాక్స్ చుట్టేసి ఉంచాను, వీటిని గుర్తు పెట్టుకోండి. మళ్ళీ బండిరా, ఈ బండిరాకి బదులుగా మనం ఎప్పుడు రాని వాడుతున్నాం. అందుకని ఈ బండిరా కూడా వాడుక భాషలో తగ్గిపోయింది అన్నమాట. అలా ఇవన్నీ కూడా తెలుగు అక్షరాలు. ఇవన్నీ మీరు ఈ క్లాస్ చెప్పే వినే ముందు పెన్సిల్, నోట్స్ తీసుకొని కూర్చోవాలి. మనకి ఆంగ్ల భాషలో లెటర్స్ ఆల్ఫాబెట్స్ ఏబిసిడీలు అయితే గనక ఇరవై ఆరే ఉంటాయి కాబట్టి వాటికి ఒత్తులు, పొల్లులు, గుడింతాలు ఉండదు కదా, అందుకని అది ఈజీగా వచ్చేసేస్తుంది. మరి హిందీ అక్షరాలు వచ్చేటప్పటికి నలభై తొమ్మిది ఉంటాయి, అది కూడా కొంచెం ఈజీగానే వచ్చేస్తుంది. తెలుగు వచ్చేటప్పటికి యాభై ఆరు అక్షరాలు ఉండటం వల్ల మీకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. తెలుగుకి ఒత్తులు, పొల్లులు, గుడింతాలు ఇవన్నీ ఉండటం వల్ల కూడా కొంచెం ఇబ్బందిగా అనుకుంటారు. కానీ మనం మాట్లాడుతున్న భాష మనం నేర్చుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. నిద్ర లేస్తే మనం మాట్లాడేది ఇదే కదా, తెలుగే కదా. అలాంటప్పుడు తెలుగు ఎందుకు కష్టంగా ఉంటుంది చెప్పండి? చాలా ఈజీ ఈజీగా మీకు నేర్చుకునే విధానం నేను తప్పనిసరిగా మీకు చెప్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలి. చక్కగా నోట్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్ వచ్చేటప్పటికి వాళ్ళు మొత్తం కూడా ప్రాక్టీస్ చేసి వీటిల్లో నేను ఏవేవి ఉన్నాయి, వే వేటిల్ని వాడుక భాషలో లేవో మీరు ఇలాగే బాక్స్ గీసుకోవాలి.
కానీ వీటిని మీకు రావాలి, ఇవి గుర్తు పెట్టుకోవాలి. సున్నా అనేది అంటారు, విసర్గను ఎలా, విసర్గ ఏంటి, అరసున్నా ఏంటి, ఇవన్నీ గుర్తు పెట్టేసుకొని నీట్గా ఇది ఒకటికి టెన్ టైమ్స్ గుర్తు పెట్టుకుంటూ చక్కగా నోట్స్లో రాసుకోండి. నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.